కొత్తగూడెంలో యంగ్ ఇండియన్ బ్లడ్ డోనర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ జేబీ బాలు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజు మరియు డిఎస్పి అబ్దుల్ రెహమాన్ పాల్గొన్నారు. యువత రక్తదానం చేయడానికి ముందుకు రావాలని, ప్రతి ఇంటికి ఒక రక్తదాతలు తయారు కావాలని ఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వెంకటపుల్లయ్య, లగడపాటి రమేష్, దస్తగిరి, గుండపనేని సతీష్, బాలు నాయక్, వీరు నాయక్, డాక్టర్ ప్రవీణ్, డాక్టర్ సీతారాం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రక్తదానం చేసే వాళ్ళు గొప్ప వాళ్ళు, బట్ బ్యాక్ ఎండ్ ఉండి దానికి ఫెసిలిటేట్ చేసే టీం అయితే ఏదైతే ఉన్నదో వాళ్ళకు we need to appreciate from our bottom of our heart. అదొకటి. అండ్ ఇంతకుముందు బాలు గారు కూడా చెప్పినట్టు ఆల్మోస్ట్ లైక్ 21 నుంచి నియర్లీ 4 ఇయర్స్ నుంచి కూడా నాకు ఈ టీం గురించి ఐడియా ఉంది. అండ్ ఈ 4 ఇయర్స్ స్పాన్లో నాకు తెలిసిన కాడి నుంచి కూడా ఇది చాలా గొప్పగా ఎదుగుతుంది. అంటే దీని గ్రాఫ్ ఎప్పటికి కూడా పైకే పోతుంది. నేను యాక్చువల్గా అదే చెప్దాం అనుకున్నాను, మీది స్టాలిన్ సినిమా లాగానే అది డెవలప్ అవుతుందని అనుకున్నాను. బాలుగారు కూడా అదే చెప్పిండ్రు. సో ఎక్కడ అయినా కూడా, ఇక్కడ నేను స్టార్టింగ్ వీళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు నేనేమనుకున్నా అంటే ఇది ఒక లోకల్ లెవెలే కావచ్చు, కొత్తగూడెం లెవెల్లోనే ఇది పనిచేస్తుంది కావచ్చు అనుకున్నాను. బట్ తర్వాత వీళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు వేరే స్టేట్లలో ఎక్కడైనా కూడా ఇప్పించేంత కెపాసిటీ యంగ్ ఇండియా బ్లడ్ డోనర్స్ ఉన్నది. అదే లైక్.
Okay. Okay.
Anwar बोलो जी। अरे साहब, मैं प्रोग्राम है, वो बोलो, बाद में बात कर लेते। ఇంకోటేదా? ఇంకోటేది? ఇంకేయి పేపర్. కరిష్మా is my. ఇంకెవరు? నడిపించే శక్తి మీరే. ప్రవీణ్ రెడ్డి గారు రండి.
లగడపాటి రమేష్. లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం ఆధ్వర్యంలో ఫ్రూట్స్ పంపిణీ చేస్తున్న లగడపాటి రమేష్, పీజీఓ అధ్యక్షులు. ఓకే. ఫోటో కోసం అండి సార్, పడుకో. ఫోటో కోసం.
ఈరోజు మా young Indian blood డోనర్స్ క్లబ్ foundation ఆధ్వర్యంలో కొత్తగూడెంలోని సింగరేణి high school post office centre నందు, సింగరేణి హై స్కూల్ నందు బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మన భద్రాద్రి జిల్లా సూపరింటెండెంట్ పోలీసు మన రోహిత్ రాజు గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంట్లో రక్తదాతలను తయారు చేయడం, అదేవిధంగా ఎవరు రక్తం దొరక్క చనిపోకూడదనే ఉద్దేశంతోనే దీన్ని ఒక యజ్ఞంలా మేము భావించుకుంటూ ముందుకు వెళ్తున్నాము. దీనికి గాను మన గౌరవ మన చీఫ్ అడ్వైజర్ మన వెంకట పుల్లయ్య గారు, తర్వాత మన దస్తగిరి గారు, లగడపాటి గారు, రహీం గారు, తర్వాత డాక్టర్స్ గారు, మన టీం మెంబర్స్, మన కుర్రోళ్ళు అందరి సహకారంతోనే ఇది మనం చేయగలుగుతున్నాము. అదేవిధంగా ఎవరైతే మనకు బ్లడ్ కావాలని అడుగుతున్నారో వాళ్ళకి కావాల్సిన బ్లడ్ ఏర్పాటు చేసుకుంటూ, అదేవిధంగా వాళ్ళ సైడ్ నుంచి ఏ గ్రూప్ అయినా పర్లేదు, ముగ్గురు డోనర్స్లను మాకు ఏర్పాటు చేయవలసిందిగా మేము అడగగానే వాళ్ళు సుముఖంగా ముందుకు రావడం జరుగుతుంది. సో ఆ విధంగా బ్లడ్ డోనర్ సంఖ్యను వేలలో పెంచడం జరిగింది. ఇదే విధంగా మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ thank you sir, thank you.
అన్ని దానాలకెల్లా రక్తదానం అనేది చాలా గొప్పది. ఎందుకంటే ఏ దానం చేసినా దాని విలువ మనం కొన్ని రోజులకు మర్చిపోతాం. అదే కనుక రక్తదానం చేస్తే మనకి జీవితాంతం గుర్తుంటుంది. ఎందుకంటే ఒక రక్తదానం వల్ల మాత్రమే మనం ఒక జీవితాన్ని నిలుపుకోగలుగుతాం. కాకపోతే ఈ రోజుల్లో రక్తం తీసుకునే వాళ్ళు ఎక్కువయ్యారు, కానీ రక్తం డొనేట్ చేసే వాళ్ళు తక్కువయ్యారు. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మనం రక్తం స్వీకరించడమే కాకుండా ప్రతి ఒక్కరు ఒక ముగ్గురు డోనర్స్ తయారు చేస్తే మనకి స్కేర్సిటీ అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు రక్తదానం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన బాలు గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క కార్యక్రమము ఏదైతే ఉందో, బ్లడ్ డొనేషన్ కార్యక్రమము, organized by Young Indian Blood Donors.
క్లబ్ నుంచి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. 50కి పైగా బ్లడ్ డొనేషన్ జరిగింది. సో ఆల్ హెల్దీ ఇండివిజువల్స్ ఎవరైతే ఉన్నారో, అంటే హెల్దీ ఇండివిజువల్స్ మాత్రమే బ్లడ్ డొనేట్ చేయాలన్న సంగతి మీకు తెలుసు ఆల్రెడీ. సో ఈ బ్లడ్ డొనేషన్ వల్ల మనము ఇంకొకరి ప్రాణాలు కాపాడగలుగుతాం. ఎమర్జెన్సీలో ఉన్న వాళ్ళు కానివ్వండి, యాక్సిడెంట్ అయిన వాళ్ళు కానివ్వండి, డెలివరీ అయిన తర్వాత బ్లడ్ లాస్ అయిన వాళ్ళు కానివ్వండి, లేకుంటే ప్రాపర్ సర్జరీస్ అయ్యేటప్పుడు, మేజర్ సర్జరీస్ అయ్యేటప్పుడు బ్లడ్ లాస్ ఉంటుంది కదా. సో ఆ యొక్క బ్లడ్ లాస్కి మనం బ్లడ్ డొనేషన్ అనేది చేయొచ్చు. ప్రతి ఒక్కరు బ్లడ్ డొనేషన్ మీద పాజిటివ్గా ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది 5 గ్రాముల బ్లడ్ ఉన్నా కానీ, 6 గ్రాముల బ్లడ్ ఉన్నా కానీ, నేను బ్లడ్ ఎక్కించుకోను, నేను ఫ్రూట్స్ తిని బ్లడ్ పెంచుకుంటాను అన్న అపోహలో ఉంటున్నారు. 5 గ్రాములు అంటే చాలా తక్కువ బ్లడ్ ఉన్న వాళ్ళకి బ్లడ్ డొనేషన్ అనేది జరగాల్సిందే. బ్లడ్ డొనేట్ చేస్తే, అంటే బ్లడ్ తీసుకుంటే మాకు రియాక్షన్స్ వస్తాయేమో, అట్లా ఆ విధంగా బ్లడ్ డొనేషన్ అనేది తీసుకోకూడదు ఒకళ్ళ దగ్గర నుంచి అన్న అపోహలో కొంతమంది ఉంటున్నారు. సో ఆ యొక్క అపోహని మీరు తీసేయాలి. బ్లడ్ డొనేషన్ is major, అంటే అవసరమైన వాళ్ళు బ్లడ్ తీసుకోవాలి ఖచ్చితంగా. బ్లడ్ తీసుకుంటేనే మనిషికే కదా బ్లడ్ ఇచ్చేది. సో మనిషి మనం ఇంకోటి ఏంటిదంటే, బ్లడ్ మనము ఆర్టిఫిషియల్గా తయారు చేయలేం. There is no substitute for blood. So blood మనకి మనిషి నుంచే రావాలి మనకు blood. So blood donation is a good program and I congratulate all the blood donors here and thanks for inviting.
ఈరోజు యంగ్ ఇండియన్ బ్లడ్ డోనర్స్ క్లబ్ కొత్తగూడెం వారి ఫౌండర్ బాలు సార్ ఆధ్వర్యంలో టీం మెంబర్స్ మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎస్పీ గారికి, శ్రీ రోహిత్ రాజ్ గారికి, డిఎస్పీ గారికి మరియు బ్లడ్ డోనర్స్ అందరికీ, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. రక్తం అవసరత అనేది ఎక్కువ ఉన్నది. సార్ చెప్పినట్టు రక్తం దాతలు తక్కువ ఉన్నారు కాబట్టి రక్తం అవసరతని గుర్తుంచుకొని మన ఇప్పుడు ఫౌండర్ బాలు సార్ చెప్పినట్టు ఎప్పుడు ఎక్కడ బ్లడ్ అవసరమైనప్పుడు కూడా బ్లడ్ ఇచ్చే వాళ్ళని ఒకటి కోరటం జరుగుతుంది. మీకున్న బ్లడ్ మీరు ఇవ్వండి, అదేవిధంగా మీకు అవసరమైన బ్లడ్ మేము ఏర్పాటు చేస్తాం. మీ దగ్గర ఉన్న బ్లడ్ ఇస్తే అది స్టోరేజ్ అవుతుంటుంది. తర్వాత దాన్ని ప్రచారంలో తీసుకు రావడం వల్ల ఎప్పుడు ఎక్కడ అవసరమైనా కూడా ఇమ్మీడియట్లీ స్పందించి రక్తదాతలు ఎక్కువ సంఖ్యలో రావాలి. రక్తం అవసరమై అందక చనిపోయే వాళ్ళ సంఖ్య ఎప్పటికీ ఉండకూడదు. కాబట్టి రక్తదానం విషయంలో ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా రక్తదానం చేయడమే కాకుండా రక్తం యొక్క రక్తదాతలను తయారు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క young Indian blood donors club Kashmir నుంచి కన్యాకుమారి దాకా ఇవాళ వేలాది మందికి ప్రాణదాతలుగా ఉంది. సో రక్తదాతలు ప్రాణదాతలు. మనం రక్తం ఇచ్చి ఎదుటి వాళ్ళు ప్రాణం కాపాడటం వల్ల కుటుంబాన్ని నిలబెట్టడం వల్ల అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రక్తదానం పైన అవగాహన పెంచుకోవాలని కోరుకుంటూ రక్తదాతలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఈరోజు కొత్తగూడెం పట్టణంలో దిగ్విజయంగా యంగ్ ఇండియన్ బ్లడ్ డోనర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి సుమారు 60 మందికి పైగా బ్లడ్ డోనర్స్ ముందుకొచ్చి తమ తమ రక్తాన్ని అందించడం జరిగింది సేవాభావంతో. వారందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వకంగా యంగ్ ఇండియన్ బ్లడ్ డోనర్స్ club తరఫున, అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా యంగ్ ఇండియన్ బ్లడ్ డోనర్స్ ఆవిర్భావం ఎలా జరిగింది అన్నప్పుడు, ఈ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ బాలు గారు వారి కుటుంబ సభ్యులలో ఒకరికి రక్తం అవసరం ఉండగా, ఆ రక్తము సమయానికి అందకపోవటం వల్ల వారు ఆ రోజు పడ్డటువంటి ఆ శ్రమ, ఆ బాధ ఏదైతే ఉందో మరొకరికి రాకుండా ఉండడం కోసం ఆయన ప్రత్యేకంగా ఒక బ్లడ్ గ్రూప్ని, వాట్సాప్ గ్రూప్ని ఓపెన్ చేశారు. ఆ తర్వాత 4 ఏళ్ల తర్వాత నిదానంగా దానికి ఒక రూపకల్పన చేశాం. దానికి వెంకటపుల్లయ్య గారు ఆ లోగో ఏదైతే ఉందో, young Indian blood donors club logo ఏదైతే ఉందో దాన్ని వెంకటపుల్లయ్య గారి యొక్క చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. లోగోని శ్రీ మౌలన్న గారు ప్రత్యేకంగా డిజైన్ చేయడం కూడా జరిగింది. దీనికి ముఖ్యంగా 5 పండిట్స్, ఐదుగురు మాత్రమే ఉన్నాం ఆవిష్కరణ రోజు. కేవలం నేను, నాతో పాటు, నా పేరు షేక్ దస్తగిరి, ఉపాధ్యాయుడు ఇంగ్లీష్, బాబు క్యాంప్ హై స్కూల్. నాతో పాటు శ్రీ బాలు గారు వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే శ్రీ సంగం వెంకటపుల్లయ్య గారు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ భద్రాద్రి జిల్లా భద్రాచలం, అలాగే శ్రీ సతీష్ గారు మరి వారు గుండమని సతీష్ గారు, అలాగే లగడపాటి రమేష్ గారు, మేము ఐదుగురం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తోడుగా అందరూ కూడా వందలాది మంది ఈ యొక్క ప్రోగ్రాంలో పాలు పంచుకుంటూ ఈ రోజు 10 ఏళ్ల తరబడి పైగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, హైదరాబాద్ స్థాయిలో, దేశ స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు దీన్ని కూడా పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోతున్నారు. మరి ఈ కార్యక్రమానికి హైదరాబాద్ లెవెల్లో ఐపీఎస్ సజ్జనార్ గారు కూడా ఈ కార్యక్రమంలో ప్రముఖంగా పాల్గొని వారు ఈ యొక్క యంగ్ ఇండియన్ బ్లడ్ డోనర్స్ క్లబ్ని అద్వితీయంగా మరి వారు వారి యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగింది ఈ సందర్భంగా.